Welcome to Kadha Prayanam, a river of stories.
అనగనగా ఒక నది ఒడ్డున పెద్ద నేరేడు చెట్టు ఉండేది. ఆ చెట్టు పళ్ళు ఎంత తియ్యగా ఉండేవంటే తింటుంటే యమ్ యమ్మీ యమ్మీ అనాల్సిందే, అంత రుచిగా ఉండేది. అదే చెట్టుమీద ఒక అల్లరి కోతి ఒకటి ఉండేది. అది రోజంతా చెట్టు కొమ్మలమీద గెంతుతూ, పాటలు పాడుతూ, ఆకలేసినప్పుడు ఆ నేరేడు పళ్ళు తింటూ చాలా హుషారుగా ఉండేది. చెట్టు కింద నదిలో ఒక పెద్ద మొసలి ఉండేది. దానికి ఎండలో పడుకోవడమంటే చాలా ఇష్టం. ఆ కోతికి మొసలికి మంచి స్నేహం కుదిరింది. కోతి రోజూ చెట్టుపైనుంచి మిత్రమా, ఇదిగో పండు పట్టుకో అంటూ తియ్యటి పళ్లను విసిరేది. ఆ మొసలి అప్ అని నోరు తెరిచి వాటిని పట్టుకుని అబ్బా, ఎంత బాగున్నాయో అనుకుంటూ తినేది. ఒకరోజు ఆ మొసలి తన భార్యకోసం కొన్ని పళ్లను ఇంటికి తీసుకెళ్ళింది. అవి తిన్న మొసలి భార్య కళ్ళు పెద్దవి చేసి, వావ్, ఈ పండ్లే ఇంత బాగుంటే రోజూ ఇవి తినే ఆ కోతి గుండె ఇంకా ఎంత టేస్టీగా ఉంటుందో, నాకు ఆ కోతిగుండె కావాలి కావాలి అని మారాం చేసింది. అయ్యో, ఆ కోతి నా ఫ్రెండ్, అలా చెయ్యకూడదు అని మొసలి చెప్పింది. కాని తన భార్య వినలేదు. దాంతో పాపం ఆ మొసలి కోతిని మోసం చేయడానికి ఒప్పుకుంది. మరుసటి రోజు మొసలి కోటి దగ్గరికి వెళ్ళి, హాయ్ మిత్రమా, ఈరోజు మా ఇంట్లో పార్టీ ఉంది. నిన్ను మా ఆవిడ లంచ్కి పిలవమన్నది అని చెప్పింది. అరే, నాకు ఈత రాదే, ఎలా రావాలి అంది కోతి. ఫరవాలేదులే, నా వీపుమీద కూర్చో, నీకు జాలీగా వాటర్ రైడ్ ఇచ్చినట్టు ఉంటుంది అంది మొసలి. కోతి సరేనని జూయీ అనుకుంటూ మొసలి వీపుమీద కూర్చుంది. నది మధ్యలోకి వెళ్ళాక మొసలి నెమ్మదిగా, మిత్రమా, నీకొక చిన్న విషయం చెప్పాలి. మా ఆవిడకి నీ గుండె కావాలంట, అందుకే ఈ పార్టీ ప్లాన్ అని చెప్పేసింది. ఒక్క క్షణం కోతికి భయమేసినా వెంటనే దానికి ఒక సూపర్ ఐడియా వచ్చింది. కోతి గట్టిగా నవ్వి, అయ్యో పిచ్చి మొసలి, ఈ విషయం ముందే చెప్పాలి కదా. మేం కోతులం, ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు మా గుండె బరువుగా ఉంటుందని చెట్టు తొర్రలో ఉన్న లాకర్లో పెట్టి తాళం వేసి వస్తాం. లేకపోతే గెంతేటప్పుడు కింద పడిపోతుంది. అందుకే మా వెంట తీసుకురాలేము. నువ్వు ముందే చెప్పుంటే వచ్చేటప్పుడు తీసుకువచ్చేవాడిని కదా అని చెప్పింది. బుద్ధిలేని మొసలి అది నిజమే అనుకుని, అవునా, నిజమే కదా, పద పద, త్వరగా వెనక్కి వెళ్ళి తీసుకువద్దాం అంది. సరే, తొందరగా పద చెట్టు దగ్గరికి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంది కోతి. ఒడ్డు రాగానే కోతి రివ్వున చెట్టుపైకి గెంతి.
చెట్టు పైనుంచి, ఓ తెలివితక్కువ మొసలీ, గుండె లేకుండా ఎవరైనా బతుకుతారా? నీలాంటి మోసకారితో స్నేహం నాకు వద్దంటే వద్దు, వెళ్ళు ఇక్కడినుంచి అని కోపంగా చెప్పింది. ఆ మాటలకు మొసలి తన తప్పు తెలుసుకుని సిగ్గుతో తలదించుకుని నీళ్లలోకి వెళ్ళిపోయింది. కథలోని నీతి ఏంటంటే, భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే ఎంతటి కష్టం నుంచైనా ఈజీగా బయటపడచ్చు.
కథ కంచికి మనమింటికి. మరిన్ని కథల కోసం కథాప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.